నమస్తే, welcome to Aakasham Andhra news. ఈ బుడమేరు వాగు ఇది ఉంది కదా, బుడమేరు గండ్ల పూడిక పనులు. ఈ బుడమేరు ప్రాజెక్ట్ వల్లే కదా విజయవాడ మొత్తం ముగి మునిగిపోయింది, మొత్తం లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమే. సో దీన్ని ఈ పనుల గురించి నిన్న మొన్న నిమ్మల రామానాయుడు దగ్గరుండి మరి పనులన్నీ క్లియర్ కట్ గా చేపిస్తున్నారు. సో ఆల్మోస్ట్ చివరాఖరి దశలకు వచ్చేసి ఇదిగోండి విజువల్స్ చూడండి. ఇదిగోండి వాటర్ ఫ్లో ఇదే, ఈ వాటర్ ఫ్లో వల్లే మొత్తం ఇది నగరంలోకి వచ్చేసింది. జేసీబీ సాయంతో మొత్తం కొంతలో కొంతలో పనులు అయితే అయిపోయాయి. సో ఇకపై ఏమైనా వర్షం వచ్చినా వరద వచ్చినా తట్టుకునే విధంగా ఏర్పాట్లు అయితే చేసింది రాష్ట్ర ప్రభుత్వం యంత్రాంగం.
మనము ట్రైన్స్ కి
ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, కేంద్ర బలగాల సాయంతో, నెక్స్ట్ రాష్ట్ర అధికారుల సాయంతో వీళ్ళు మొత్తానికి అయితే విత్ ఇన్ డెబ్బై రెండు గంటల్లో మొత్తం క్లియర్ అవుట్ అయితే చేశారు.
మెటీరియల్ మనకి ముందంటే అక్కడి నుంచి వచ్చింది. గ్రాఫ్ వాళ్ళది రోడ్ దీని వెరీ స్పీడ్ కూడా తగ్గింది అనుకోండి.
ఎక్కడెక్కడ ఎలా వచ్చిందో మొత్తం వివరించు మంత్రి నిమ్మల రామానాయుడు అయితే చెప్తున్నారు. ఇలాంటి చిన్న చిన్న గత ప్రభుత్వం కనుక కరెక్ట్ గా ఈ పూడికిత పనులన్నీ చేసినట్టయితే నీళ్ళు అనేవి లోపలికి వచ్చేవి కాదు. ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ వెళ్తున్నాయి చూసారా, ఇలానే నీళ్ళు అనేవి లోపలికి వచ్చేస్తాయి మనకి. ఇదిగోండి మంత్రి దగ్గర నుండి చేయించారు, బాగానే ఉంది, ఓకే, ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఇది ఆంధ్రప్రదేశ్ అనుకోండి ఎగ్జాంపుల్, మిడిల్ ఆఫ్ ఇక్కడ ఏముంటుంది విజయవాడ, ఓకే. ఇప్పుడు ఈ విజయవాడ ప్రాంతంలో రేపటి రోజు ఇక్కడ విశాఖపట్నం, ఇటు కర్నూలు, ఇటు తిరుపతి, మొత్తం ఫోర్ సెగ్మెంట్స్ ఉన్నాయి మనకి. రేపటి రోజు ఏమైనా విపత్కర పరిస్థితులు వస్తే ఇలా ఆదుకునే శక్తి ఈ నగరాలకు ఉన్నాయా? కొంచెం వీటి గురించి కూడా క్లారిటీగా అప్డేట్ చేసండి. నెక్స్ట్ ఇలాంటి చిన్న చిన్నవి ఏమున్నా కూడా చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా మచ్చ మీకు రాకుండా అయితే చూసుకోండి. నెక్స్ట్ ఆంధ్ర ఏపీకి ఎంత లాస్ అయింది మొత్తం ఆ నివేదికని కేంద్రానికి పంపండి, మొత్తం ఫండ్స్ తెచ్చుకోండి. ముఖ్యంగా రైతులండి, రైతుల నోట్లో మాత్రం మట్టి మాత్రం కొట్టకండి, ఈ ప్రభుత్వం మట్టి మాత్రం కొట్టకండి. సో మొత్తానికి ఏంటంటే అధికార బృందం అందరూ దగ్గరుండి చేయించారు, బాగానే ఉంది. సో ఆల్మోస్ట్ చివరి దశకు చేరుకుంది బుడమేరు గండ్ల పనులు. సో ఇకపై ఏమైనా వచ్చినా కూడా ఇలాంటి ప్రమాదం జరిగే ఛాన్స్ అయితే లేదు. ఇదే జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో చేస్తుంటే ఈ రోజు విజయవాడ అంతలా మునిగిపోయేది కాదు. చిన్న నిర్లక్ష్యం వల్ల చూడండి సిటీ సిటీ మునిగిపోయింది. సో మీరైనా ఇకపై చెప్పాను కదా, మెయిన్ ప్రధానమైన నదీ ప్రవాహక ప్రాంతాల్లో ఏవైతే ఇలాంటి చిన్న చిన్న గట్ల వల్ల తెగిపోయి ఊళ్ళోకి నీళ్ళు వచ్చేసే సమస్య లాంటివి ఏవైతే ఉన్నాయో వాటి మీద ఫోకస్ చేయండి. ఇంజనీరింగ్ బృందం అందరూ కూడా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ముఖ్యంగా ప్రకాశం బ్యారేజ్, ధవళేశ్వరం, గోదావరి, కృష్ణా బేసిన్స్ లో ఏవైతే ఇలాంటి సెన్సిటివ్ ఏరియాస్ అంటారు, ఈ సెన్సిటివ్ ఏరియాస్ ఒకటి రెండు సార్లు పరిశీలించండి. ఇలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు రాష్ట్రం కానీ నగరం కానీ ఇబ్బంది పడకుండా భవిష్యత్తులో చర్యలు తీసుకోవాల్సిందిగా మేమైతే డిమాండ్ చేస్తాం. సో మొత్తానికి అయితే పనులు అయిపోయి, సో ఇప్పుడు వరదలు కూడా లేవు, వర్షాలు లేవు, అల్ప పీడనం కూడా లేదు. సో మనం కొంచెం ఉపశమనం పొందొచ్చు. సో నేరుగా అందరికీ అవుతాయి. ఎవరికైతే అవ్వలేదో ఎవరు అధైర్యపడకండి, ఈ ప్రభుత్వం అయితే మీకు అండగా ఉంటుంది. లేని పక్షంలో చెప్తున్నాం కదా, మీరు కనుక నిర్లక్ష్యం చేస్తే ఇదే మీ పాలిట శాపం అయితే అవుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి కూటమి ప్రభుత్వానికి. చూస్తున్నాను.